వారు ఉన్నారు. 2000 సంవత్సరాల క్రితము పిలాతు మరి ఆ గవర్నర్ గారు ఆయన కూడా మరి యేసు ప్రభుకు జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు ఆయన అంటాడు, ఈ మనుషుల్లో నాకు ఏ పొరపాటు కనిపించట్లేదు, ఈ మనుషుల్లో మరి మరణానికి హేతువైంది ఏది కూడా లేదు అని పదే పదే చెప్పినారు. ఈయన్ని విడిపిస్తానని చెప్పినారు. చెప్పి చివరికి ఏం చేస్తున్నాడు అని అంటే, మరి ఆయన తన పదవిని కాపాడుకోవటానికి, తన అధికారాన్ని కాపాడుకోవటానికి ఆ రోజుల్లో ఉన్నటువంటి యూదులు ఏం చెప్పినారో అదే చేసినాడు. అంటే ఈయన చావకూడదని తెలుసు, కానీ చావుకు అప్పగించేస్తున్నాడు. దీన్నే పాపం అని అంటాం. మేలైనది చేయనెరిగి దాన్ని చేయని వానికి పాపము. ఫలానా పని చేస్తే తప్పు అని తెలిసి దాన్ని చేయటమే పాపమని రాయబడినటువంటిది ఉంది. అంతేగాని పాపానికి ఇంకా ప్రత్యేకంగా ఆ వివరణ ఏమీ కూడా లేనేలేదు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక వ్యభిచారమందు పట్టబడినటువంటి